Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్లో సరుకు ఎంత దిగుమతి అయింది, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఐదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మదనపల్లి మార్కెట్లో దిగుమతి అనేది నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, ఏమీ తగ్గను లేదు. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు అలా కూడా అలానే వచ్చింది. కాకపోతే కనుక ధరలు అనేది ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పుడు టమాటా ధరలు అనేది కొద్దిగా స్వల్పంగా అయితే కనుక దిగుమతి తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయనేది మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. సరుకు అయితే ఇన్ఫర్మేషన్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.